చీఫ్ గారు గవర్నమెంట్ చేసిన ఇంప్లికేషన్ పడిందో మాకు తెలుసు క్యాపిటల్ అనేది పోయింది సరే పోతే వైజాగ్ పోయింది ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి తాడేపల్లిలో నవ్ నెక్స్ట్ గవర్నమెంట్ వస్తుంది గవర్నమెంట్ ఆఫీసెస్ అన్ని వైజాగ్ వెళ్ళిపోతుంది మోస్ట్ ఆఫ్ ద డెవలప్మెంట్ మళ్ళీ అంటే మన కాన్షియన్సీ గురించి మాట్లాడతాను సార్ మాట కూడా దాదాపు నెక్స్ట్ ల్యాండ్ వైజెస్ వెళ్ళిపోతే ఈ అపర్ణ కమ్యూనిటీ గురించి చూసుకుంటే సార్ ఎంతో మంది రైతులు మన రెడ్డి కమ్యూనిటీకి అండ్ చౌదరి కమ్యూనిటీలో లో ఉన్న వాళ్ళు ఉన్నారు గవర్నమెంట్ ఫామ్ అయ్యి ఇప్పుడైతే డెషన్ తీసుకోక ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎస్ఆర్టీ కంపిన వాళ్ళు మూడు వేల ఐదు వందల రూపాయలు కనిపిస్తున్నారు ఒక్కొక్కరు ఎంతో లాస్ లోపల రాజశేఖర్ రెడ్డి గారు ఫోటోలు పెట్టినారు దేవుడు బొమ్మలు పెట్టారు ఇళ్లలో రాజశేఖర్ రెడ్డి గారు బొమ్మలు పెట్టినారు లోపల బాధ ఉన్నా గానీ బయటికి జెండా పట్టుకుని అదే డబ్బులతో తిరుగుతున్నాడు అనేది మనం ఏదైతే చెట్టు పెరిగిందో కొమ్మలు నరికేసుకుని కొమ్మలు అనేవి ఏదైతే డబ్బులు ఉన్నాయో ఐ మీన్ ఆ డబ్బుల్ని కూడా వేస్ట్ చేసుకుని మళ్ళీ వైసీపీ కోసం తిరుగుతున్నాం కానీ లోపల ఉన్న బాధని మీకు మీ తాకా ఎవరు ఎక్స్ప్రెస్ చేయట్లేదు కానీ వీటి మీద కొంచెం రిజల్యూషన్స్ మీరు చూసి అంటే మీరు గవర్నమెంట్ తో మాట్లాడతారు ఆ రిపంచ మీ మీద పడి లావణ్య గారి మీద పడితే అవన్నీ జరుగుతూ ఉంటున్నాయి ప్రెసెంట్ బయటికి చెప్పుకోకపోవచ్చు అని